అర్ధరాత్రి మూడు షాపుల్లో చోరీ. సీసీ కెమెరాలు సైతం ధ్వంసం చేసిన దుండగులు. లబోదిబోమంటున్న దుకాణదారులు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం కలివేరు రాజీవ్నగర్ గ్రామంలో అర్ధరాత్రి దొంగల బీభత్సం. రాజీవ్నగర్ గ్రామానికి చెందిన తోటమల్ల ఇస్మాయిల్, కొప్పుల మల్లయ్య, కోట్రకల నరసింహరావు షాపుల్లో గుర్తు తెలియని దుండగులు భారీ చోరీకి పాల్పడ్డారు. తలుపుల తాళాలను, సీసీ కెమెరాలను సైతం ధ్వంసం చేసి అందినకాడికి దుండగులు దోచుకుపోయారని షాపుల యజమానులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. చోరీకి పాల్పడిన దుండగులను పోలీసు శాఖ గుర్తించి వారిని కఠినంగా శిక్షించాలని, మరలా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని షాపుల యజమానులు కోరుచున్నారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక news. Please subscribe my channel.
పోయిన కాడ నుంచి మేము దోలాడుకుంటూ ఉన్నాం.
అది తీసేసారు.
ఏయ్, అటు వెళ్ళకుండా.
అవన్నీ తీసేసారు.
తలుపు వేసే ఉంటామే, తలుపు అయినా ఎత్తాడు. నీ అదొకటి అయినా గట్టి చేసుకుంటాడు నాకంటే.
ఆడ ఉందాట.
ఆ గడి కూడా వంకర వచ్చింది కదా, అట్నే ఉందా?
మరి అదే
మొత్తం వాళ్ళ దగ్గర సౌండ్ రాకుండా తీసే ఉంటాయి చెల్లె. లేకపోతే అంతగానో మెలకు వచ్చినప్పుడు మెలకు రాకుండా నాకు.
తాళవాను పెట్రోల్ డబ్బా పడేసారు ఆకురాలకు హోటల్ కాడ.
ఆడున్నానా వీటిలోనా?
రెండు పెట్టి తిప్పేశారు అక్కడ ఇరిగేటట్టు.
మందు కాలేనంటారా? కావలసిన వాళ్ళేనండి ఎవరు వాళ్ళు చేసేవాళ్ళే, తెలిసిన వాళ్ళు చేసేవాళ్ళే కూడా.
తెలిసిన వాళ్ళే, తెలిసిన వాళ్ళే కావాలి.
ఎంత దొంపలు దొంప ఎంత పని చేశారు వాళ్ళు అసలు.
ఈ ఆటో తాళం ఆటో.
పక్కా ప్లాను.
చేయాలనే చేశారు.
ఇక చాలండి.
దొంగోళ్ళ దొంగోళ్ళ.
దీంట్లో తాళం దీంట్లో తాళం ఎట్టొచ్చింది వాళ్ళకి?
తీసుకున్నారు వాళ్ళే.
ఆడు ఎవడో కనిపెట్టిండు.
నేను చెవులు చదివింది నీకేదో పెద్ద మనిషికి చెప్పినట్టు ఎవరన్నా చెప్పాలా?